Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటి అంటే, దావీదునకు చేసిన పవిత్రమైన వరములు. అంటే నమ్మకమైన దేవుని కృప అంటే ఏంటి? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 34వ వచనం, మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములైనవి అని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు చేసిన వాగ్దానాలు మనుషులు మాటల వంటి తాత్కాలికంగా కావన్నమాట. అవి ఏంటంటే ఆయన వాక్యం నిత్యమైనది, విశ్వసనీయమైనదని మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఈరోజు మనం దేవుడు దావీదుతో చేసిన పవిత్రమైన వరములు అంటే అపోస్తులైన కార్యములు 13వ అధ్యాయం 34వ వచనంలో పౌలు దేని గురించి మాట్లాడుతున్నారు అంటే, అక్కడ దావీదుకి చేసిన పవిత్రమైన వరముల గురించి ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు అనేది మనకి ముందు తెలుసుకోవాలన్నమాట. అంటే పౌలు మరియు బర్నబా అనే ఇద్దరు అంతియొకయలో సినగోగు యూదుల ప్రార్థనా మందిరంలో ఉన్నారన్నమాట. అక్కడ యూదులు మరియు భయభక్తులు గల జనములు ఉన్నారన్నమాట. ఎవరు మాట్లాడుతున్నారు? పౌలు గారు మాట్లాడుతున్నారనమాట. ఎప్పుడు ఆయన మొదటిసారి సువార్త యాత్రలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారి పునరుత్థానం గురించి ప్రచారం చేస్తున్నారనమాట. పౌలు అప్పుడు యూదులకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మీరు ఆశపడుతున్న మెస్సయ్య అదే యేసుక్రీస్తు. అంటే ఆయన్ని నిరూపించడానికి ఆయన పాత నిబంధన వచనాలను ఉపయోగించాడనమాట. అంటే దావీదుకు చేసిన వాగ్దానాలు యేసులో నెరవేరాయని చూపించాడనమాట. అంటే దేవుడు దావీదుతో చేసిన వాగ్దానం ఏంటి అంటే, 2 సమూయేలు 7వ అధ్యాయంలో 12వ వచనం 12 నుంచి 16 వచనాలు మనం చూస్తే, ఫస్ట్ ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే ఆయనకి, నీ సంతానము నీ తర్వాత వచ్చును, అతని రాజ్యమును నేను స్థాపించెదను, అతని సింహాసనమును నిత్యముగా నిలుచును. అంటే ఈ వాగ్దానం ఏంటి అంటే ఒక నిత్య నిబంధన అన్నమాట. దేవుడు చెప్పాడు, నేను నీ సంతానాన్ని ఇంకా నిత్యంగా స్థాపించేదని అన్నాడు. అంటే దేవుని నమ్మకంలో ఎటువంటి మార్పు ఉండదు. ఆయన ఒక్కసారి చెప్పినది కాలం గడిచినా కూడా నెరవేరుతుంది. ఇదే వాగ్దానంలో ఇంకొకటి ఏంటి అంటే, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం, ఇది ఈ వాగ్దానానికి ప్రతిధ్వని అన్నమాట. అంటే మీ ఆత్మ బ్రతుకున్నట్లు నా నిత్య నిబంధనను మీతో చేసేదను, దావీదునకు చేసిన నమ్మకమైన కృపలను మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అంటే ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, దావీదునకు చేసిన కృపలు నమ్మకమైన వాగ్దానాలు ఇప్పుడు నేను మీకు ఇస్తాను. అంటే దేవుని రాజ్యపు ఆశీర్వాదాలు ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా మనకి చేరాయి. ఇదే పౌలు చెప్పాలనుకుంటున్నారనమాట. అంటే దావీదుకి ఇచ్చిన పవిత్ర వరములు ఏంటేంటి, అలాగే ఈ వాగ్దానాలు బట్టి యేసుప్రభు వారు పునరుత్థానం వాగ్దానానికి నెరవేర్పు అన్నమాట. ఇదే చెప్తున్నారు. అపోస్తుల కార్యములు 13:34 ఏం జరిగింది అంటే, మరియు ఇక కొళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి, అంటే శరీరం ఏదైతే చెడిపోకుండా ఆ యేసుక్రీస్తు వారి శరీరాన్ని పునరుత్థానంలో నుండి మృతులలో నుండి లేపుట బట్టి, అంటే ఈ వాగ్దానం నెరవేరిందన్నమాట. దావీదు సంతానంలో నుండి వచ్చిన యేసు మరణంపై విజయం సాధించాడు మరియు నిత్య రాజ్యాన్ని స్థాపించాడనమాట. అంటే దేవుని వాగ్దానాలు యేసు ద్వారా సజీవమయ్యాయి. ఆయన పునరుత్థానం మనకు నిత్య జీవముకు హామీ. పవిత్ర వరములు అంటే ఏమిటి? దావీదుకి ఇచ్చిన పవిత్ర వరములు ఏంటి అంటే, 1 నిత్య జీవం, 2 పాపముల క్షమ, 3 పరిశుద్ధాత్మ యొక్క నివాసము, 4 దేవుని కృప మరియు సత్యము. ఇవన్నీ కూడా యేసుప్రభు వారి పునరుత్థానం ద్వారా మనకు ఇచ్చిన ఆత్మీయ వరములు. ఇవి నమ్మకమైనవి అన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రతి వాగ్దానం నెరవేరుతుందని మనకు తెలియాలి. దీనికి సాక్ష్యం ఏంటి అంటే యేసుప్రభు వారి పునరుత్థానం. 2 కొరింథీయులు 1:20 ఉంటుంది, దేవుని వాగ్దానములు యేసుక్రీస్తులో అవ్వను మరియు ఆమేన్. అంటే దావీదునకు చేసిన పవిత్రమైన వరములు అంటే దేవుడు తన ప్రజలతో చేసిన నిత్య నమ్మకమైన కృప నిబంధన. యేసుక్రీస్తు ద్వారా పునరుత్థానం ద్వారా మనకు కూడా అదే కృప, అదే జీవము, అదే ఆశ లభించింది. మన దేవుడు మారడు. ఆయన వాగ్దానం ఆలస్యమైనా కూడా నమ్మకమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుతో చేసిన పవిత్రమైన కృపను ఇప్పుడు యేసులో నెరవేర్పు జరుగుతుందన్నమాట. పౌలు గారు మాట్లాడిన మొదటి సువార్త యాత్రలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారి పునరుత్థానం గురించి ప్రచారం చేస్తున్నారన్నమాట. అప్పుడు దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరములు గురించి పౌలు గారు మాట్లాడారన్నమాట. ఎందుకంటే 13వ అధ్యాయంలో 32 నుంచి 33 ఇంకొక మాట కూడా ఉంటుంది. దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానమునకు మనకు నెరవేర్చెను, యేసును మృతులలో లేపి అని ఉంటుంది. ఎందుకంటే యేసు వారి పునరుత్థానం దేవుడిచ్చిన వాగ్దానముల నెరవేర్పు. అలాగే దేవుడు దావీదుకు చేసిన నమ్మకమైన కృపలు ఇప్పుడు యేసు ప్రభువారిలో కూడా మనకు కూడా దక్కాయి. నీవు నీ పరిశుద్ధుని చెడిపోనివ్వవు అంటే కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 10వ వచనం యేసు ప్రభువారి శరీరం అనేది కుళ్ళుపోలేదు, అంటే చెడిపోలేదు అని చూపుతుందన్నమాట. ఎవరు చెప్పారు అంటే పౌలు గారు చెప్పారు. ఎక్కడ చెప్పారు? అంతికియలో సేనగోగులో చెప్పారు అన్నమాట. ఎందుకు చెప్పారు అంటే యేసు ప్రభు వారి పునరుత్థానం ద్వారా దేవుడు వాగ్దానాలు నెరవేరాయని చూపించడానికి అన్నమాట. ఏ వాగ్దానం నెరవేరింది? దావీదుకి ఇచ్చిన పవిత్ర వరములు ఏంటంటే దావీదునకు చేసిన నిత్యరాజ్యం అనేది ఒకటి, నమ్మకమైన కృప ఒకటి, ఇవి పవిత్రమైన వరములు అన్నమాట. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం, అలాగే కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 10వ వచనం, యేసుక్రీస్తు వారి పునరుత్థానం మనకు ఆ నమ్మకమైన కృప అందించిందనమాట. పౌలు గారు చెప్పింది దీని అర్థం ఏంటి అంటే మనందరికీ ఆహ్వానం అన్నమాట. దేవుడు యేసు ద్వారా మనకు అదే పవిత్రమైన వరములు ఇచ్చాడు. అంటే రక్షణ, నిత్య జీవము, పరిశుద్ధాత్మ మరియు దేవుని నమ్మకమైన కృప. ఇదంతా కూడా మనకి పౌలు గారు చెప్పిన ఆత్మీయ అర్థం అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల ద్వారా దావీదులాగా మనకు కూడా అటువంటి వరాల్ని మనకిచ్చిన ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం, ప్రభువుని మహిమపరుద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, దావీదుతో చేసిన పవిత్రమైన కృపను ప్రభువా ఇప్పుడు యేసుక్రీస్తులో మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి నీకే స్తోత్రము, వందనాలు ప్రభువా. నీ వాగ్దానములు నమ్మకమైనవి ప్రభువా, మేమందరం విశ్వసిస్తున్నాము తండ్రి. నీవు మమ్మల్ని కూడా ప్రభువా నీ రాజ్యానికి భాగస్వామిగా చేసినందుకు ధన్యవాదాలు ప్రభువా, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నీ కృపలో మా అందరినీ నిలబడిన తండ్రి, నీ నమ్మకంలో జీవించేలా చేయండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా ఇదిగో తండ్రి పవిత్ర వరములు దావీదుకి వాగ్దానాలు చేసే విధంగా ప్రభువా ఇదిగో తండ్రి అట్టి వాగ్దానాలన్నీ ప్రభువులో నెరవేరాయి ప్రభువా. ఆ బిడ్డలందరికీ కూడా ప్రభువా ఎవరైతే నీ వాక్యం ద్వారా నేర్చుకుంటారో, హృదయం ద్వారా నడుస్తారో వాళ్ళందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. దావీదుకు చేసిన ఏదైతే నిత్య జీవం ఉందో ప్రభువా, అలాగే నిత్య వాగ్దానాలు ఉన్నాయో ప్రభువా, అవన్నీ కూడా ప్రభువా మా జీవితాల్లో కూడా ప్రభువా గొప్ప కార్యాలుగా ఉండాలని, ఆత్మీయ వరాలుగా మేము కూడా స్థిరపడే విధంగా మా హృదయాల్ని ప్రార్థనా శక్తితో దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని తండ్రి వాళ్ళందరికీ ఆశీర్వాదాలు దయచేస్తారని, ఈ ప్రార్థన అంతట్లో కూడా ప్రభువా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ప్రభువా ఉండేలాగిన ప్రభువా వాళ్ళ జీవితాలు మీరు స్థిరపరుస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.